మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పంచాయతీ కార్యదర్శి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు అయినా కార్యాలయానికి రాలేదు. మా సమస్యలు ఎవరికి చెప్పాలంటూ కార్యాలయం ముందు పడిగాపులు కాస్తున్నారు.
కార్యాలయ అధికారే ఇలా లేటుగా వస్తే ఇక సిబ్బంది పరిస్థితి ఏమని వారు అన్నారు. ప్రభుత్వం ప్రతి కార్యాలయంలో అధికారి ఉదయం పది గంటలకు హాజరు కావాలని ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేసినా బేఖాతరు చేస్తున్న గోరంట్ల పంచాయతీ కార్యదర్శి బాబు.
యా సార్? ఉమ్. ఏం పేరమ్మా సార్? ఏం పేరు సార్ పేరు? ఉమ్. పొద్దున్న ఇంకున్నారా మీరు?
గోరంట్ల పంచాయతీ మేజర్ పంచాయతీ అనేటువంటి గుమ్మయ్య గారిపల్లిలో వీధి లైట్లు సమస్య చెప్పుకుందామంటే ఈవో పదకొండున్నర అయినా కూడా ఇవాళ వరకు ఆఫీస్కి రాలేదు. టైం టు టైం అటెండ్ కావాల్సిన అధికారులు పదకొండున్నర అయినా ఇవాళ వరకు ఆఫీస్కి రాలేదంటే వీళ్ళ నిర్లక్ష్య ధోరణికి వైఖరి ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను.
మీరెవరు?
నేను బూత్ కన్వీనర్, గుమ్మయ్యగారిపల్లి బూత్ కన్వీనర్.
మీరు ఏం పని మీద వచ్చినారు ఇక్కడికి?
వీధి లైట్లు పడలేదు, వాటర్ సోర్స్ సర్వీసు వాటర్ సరిగ్గా విడతలేదు, వీధి లైట్లు సరిగ్గా పడలేదు, కొన్ని తాళ్ళ ఉరివే లేవు లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇదైంది. చెప్పుకుందామంటే ఈవో ఇవాళ వరకు రాలేదు.
ఎంత అవుతుంది టైం?
పదకొండు ఇరవై అయినా డ్యూటీకి రాలేదు.
ప్రతిరోజు అంతేనా ఈరోజు?
ప్రతిరోజు ఇట్లే ఉంది. రెండు రెండు మూడు సార్లు వచ్చిపోయినాము, లేరు. ఇంకా వస్తారు వస్తారు అంటున్నారు, రాలేదు.
మరి ఎంపీడీఓ గారితో ఏమైనా కలిసినారా?
ఇంకా మేము కలిసిలే, ఇక్కడ కన్సల్ట్ చేసి మళ్ళీ కలుస్తామని.